నా పేరు సయ్యద్ సర్వర్, నేను ఎంబీఏ స్టూడెంట్ని. ఈరోజు వచ్చేసి మనము డైరీ డైరీల కాఫ్ మేనేజ్మెంట్ అనేది ఏంటంటే చెప్దాం. డైరీ అనేది ఒకటి ఫైవ్ ఇయర్స్ ప్రణాళిక. దాంట్లో వచ్చేసి ముఖ్య భాగం వచ్చేసి మనకు కాఫ్ మేనేజ్మెంట్. ఓకే, ఈ కాఫ్ మేనేజ్మెంట్ ఎట్లా అనేది మీకు వివరంగా చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన దగ్గర ఏదైతే బుల్ ఉంటుంది కదా, బుల్ అనేది మంచి స్టాండర్డ్ ఉండాలి, మంచి దాన్ని తల్లి పాలిచ్చేది. అదైతే అక్కడ వెళ్ళి ఎవరు చూడడు చేయరు. మనం ఎట్లా అయినా ఎవరైనా చెప్పింది చూసి చేసి తీసుకొచ్చుకుంటాం ఇక్కడ లోకల్ నుంచే. అదే తీసుకునేటప్పుడు మంచిగా అది సైజ్ ఉండి మంచిగా హెల్దీ ఉండి దాని వెయిన్స్ ఉండి మంచిగా చూసి తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత దానికి మనకు వచ్చిన దూడల్ని మీరు చూడొచ్చు. నేను కూడా ఏం చేసిన అంటే మొత్తం సపరేట్గా కట్టిన. మీకు ఏదొక దూడ కూడా మోషన్స్ చేయడం అది ఇది కనిపించదు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకు first of all first of all వీళ్ళకి ఈయన తర్వాత ఏమేమి కావాలి అది మొత్తం చూసుకుంటా. వీళ్ళకి నట్ల మందు అనేది ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి, డివార్మింగ్ అనేది ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి, థర్టీ డేస్కి, ఫార్టీ ఫైవ్ డేస్కి వీళ్ళది ఏదైతే కోర్స్ ఉంటుందో కదా అది మెల్లగా చేసుకుంటా వీళ్ళకి అలవాటు చేసుకుంటా. ఇప్పుడు ఇది మీరు చూడొచ్చు. దీంట్లో మనం గడ్డి ఇప్పుడు ఈరోజు మార్నింగ్ ఇది వేసింది. ఒకసారి ఒకసారి దగ్గర రండి చూడండి, ఇలా ఇలా మంచిగా పిల్లల్ని చూసుకుంటుంది. ఇప్పుడు దూడని ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఇష్టం వచ్చిన నీళ్ళు అనేది మనకు టైం పడినప్పుడు సాయంత్రం ఉన్నప్పుడు ఒక్కొక్క దాన్ని మంచిగా తాపుకుంటూ పోవాలి. ఆడదూడ ఉన్నా మగ దూడ ఉన్నా ఎలా ఉన్నా కూడా వాటిని మంచిగా టైంకు నట్ల మందు ఇచ్చుకుంటా పాలు తాపేటప్పుడుగా ఎంత మాతాతుగా అయితే తాపాలి అంత తాపి ఫస్ట్ వీళ్ళకి చిన్నపిల్లలు పాలు తాగే పిల్లలు ఉంటాయి కదా, ఇట్లా మనకు లెఫ్ట్ సైడ్లో కడుపు కొట్టి చూసుకోవాలి. వాటిని కూడా చెప్పాలి. ఒక్కొక్కసారి ఇది పాలు తీసే వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక గేదెకు వాడు పాలు తీస్తున్నాడు కదా, టైం మనకు తొందరగా కేటీయాలని ఏం చేస్తాడంటే వేరే దాన్ని వదిలేస్తాడు. అది పాలు తాగుతూ ఉంటుంది. ఏడేం చేస్తాడు ఇక్కడ తొందర తొందరగా అరే అది ఎక్కువ తాగేస్తుందని ఇది వదిలేస్తాడు. అది ఎక్కువ తాగేస్తే దాంట్లో పాలు అది ప్రాబ్లం. ఈ కొడుకుల దగ్గర మనం దగ్గర ఉండి చూడాలి. ఇది నీది ఒక్కటి అయిపోయిన తర్వాత ఒక దూడని కట్టేసిన తర్వాత వేరే దూడకి వాడు తీస్తున్నాడు కదా, ఇది అయిపోయేదాకా అది పీస్తూ ఉంటుంది కదా, అవన్నీ అవసరం లేదు అనాలి. ఐదు నిమిషాలు కూర్చోను. వీళ్ళు అట్లా మేనేజ్మెంట్ చేసుకుంటూ నడుస్తారు. నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లలకు ఇప్పుడు ఈ హెయిర్ గీర్ ఉంది కదా, వీటికి ఏదైనా ఇప్పుడు ఏదైనా స్కిన్ స్కిన్ టోన్ ఏదైనా ఇట్లా పోతుంది చేస్తుంది అనుకోండి, వీళ్ళకి కావాల్సిన టీకాలు ఉంటాయి, అవి కొట్టేయాలి. ఇంకొకటి వ్యాక్సిన్ అనేది కూడా గవర్నమెంట్ ఒక్కొక్కసారి వాళ్ళు వచ్చినప్పుడు వచ్చి ఇస్తారని కాదు, మన అవసరం మనం వెళ్ళి అడుకోవాలి. నేను ప్రతి దానికి టైంకి వ్యాక్సినేషన్ ఫ్రీగా వస్తుంది. అది ప్రేమతో మనం వంద రెండు వందలు డాక్టర్కి ఇచ్చేస్తారు, ఇంకా హ్యాపీ. ఇంకొకటి కొత్త కొత్త వచ్చినప్పుడు ఆయన తీసుకొచ్చిస్తాడు.
చూడవచ్చు మీరు దూడలు దగ్గర మీరు తీసుకొచ్చి చూపించండి అన్న. ఈ పిల్ల చూడ డోడు పుట్టినప్పుడు ఎంత పాలు ఇవ్వాలి, తర్వాత ఎంత అంత తీసుకున్న తర్వాత తొందరగా మనం మేత అలవాటు చేయాలి. కొంచెం కొంచెం ఇది వేస్తుండాలి. ఇక్కడ తిని నింపలేదా పేటు పొట్ట మనం ఇవ్వాలి. నీళ్ళు అనేది కరెక్ట్ టైంకి ఇస్తే ఇవే పెద్దగా అయిపోయిన తర్వాత మనం బయట పంపించేస్తాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఒక వన్ వీక్ అవుతుంది సార్. ఇప్పుడు మనకు ఈనంగానే ఏం చేయాలంటే ఫస్ట్ నాలుగు రొమ్ములు ఉంటాయి కదా, కొంచెం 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 పాలు వీటికి తాపాలి. హాఫ్ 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 మనం ఒకటే సన్ను ఇచ్చేయొద్దు. ఫస్ట్ ఫస్ట్ అది ఈ పాలు అనేది అది కాల్షియం ఏవైతే అవన్నీ ఉంటాయి కదా వాటికి మొత్తం మంచిగా వీటికి చాలా చాలా బెనిఫిషియల్. ఫస్ట్ హాఫ్ అన్ అవర్లోనే పాలు మంచిగా తాపి గేదె ఈనంగానే ఏం చేయాలంటే ఫస్ట్ ఈ చెవులు ఉంటాయా నాకుంటుందా మొత్తం తీసేసి చేసి మొత్తం మంచిగా చేసి ఉమ్మిన తర్వాత గేదె దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వేసేయాలి. ఉమ్మిడి తీసిన తర్వాత అది మొత్తం మనకు మొత్తం నాకున్న తర్వాత ఫస్ట్ పాలు అలవాటు నాలుగు రమ్ములు తాపాలి. అందరూ ఏం చేస్తారు ఒకటొకటి ఇది తాగడానికి రాదు కాదు, కొంచెం మంచిగా గుంజుకుంటా గుంజుకుంటా నాలుగు రమ్ములు ఫస్ట్ స్టార్టింగ్ పాలు అనేది తల్లి పాలు అనేది బిడ్డకు ఫస్ట్ పెట్టాలి. కడుపులో ఉన్నది మొత్తం, ఎందుకంటే అది ఫస్ట్ స్టార్టింగ్ అదే తాగి తాగి అలవాటు ఉంటుంది. లోపల దేవుడు ఎట్లా దానికి కలిగిస్తాడో అట్లనే వచ్చిన తర్వాత మంచిగా అట్లా చేసుకుంటూ చేసుకుంటా తర్వాత ఫస్ట్ టైం దీనికి మొత్తం పెట్టిన తర్వాత కింద తీసేది ఎక్కువ అయినప్పుడు మొత్తం కింద గుంజేసిన తర్వాత మనం ఎట్లా అమ్ముకోవాలి, టైం టు టైం కొంచెం వేసుకొని చూసిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఇది తాగిన తర్వాత ఎక్కువ పెట్టొద్దు తక్కువ పెట్టొద్దు, కడుపు నిండిందా చాలా వద్దాలి. మనం స్టార్టింగ్ స్టార్టింగ్ తాపుతాం కదా సార్, దీనికి లైఫ్లా మొత్తం అది ఇమ్యూనిటీ పవర్ దీనికి వచ్చేసి మనకు మొత్తం ఇదే లైఫ్ లాంగ్ ఇది బతకడానికి మొత్తం కావాల్సిన పోషణాలు స్టార్టింగ్ స్టార్టింగే చిన్నప్పుడే ఇది మంచిగా హెల్దీ ఉండదు అనుకోండి, పెద్దగా అయిన తర్వాత హెల్దీగా ఉంటుంది. అమ్మ పాలు అనేది ఆ పాలు అనేది దీంట్లో ఉన్న జిరాసిన్ గిరాసిన్ మొత్తం బయటకు వస్తుంది. లేకపోతే ఏమవుతుంది, ఆవులు మొత్తం నీరసంగా అయి పడిపోవడం, వీక్ అయిపోవడం, చనిపోవడం అట్లా జరుగుతుంది. అది కాకుండా జున్ను పాలు అనేది స్టార్టింగ్ స్టార్టింగ్ పెట్టడం చాలా అవసరం. నా దగ్గర ఒక ముప్పై ఆవులు మిల్కింగ్ ఉన్నాయి. వాటి యొక్క దూడలు ఇప్పుడు ఎట్లా ఎట్లా మనకు సీజనల్గా ఇంత కొంచెం కింద మీద మొత్తం అయిన తర్వాత ఒక లెక్క ప్రకారం నేను కట్టుకుంటా. ఇప్పుడు ఇక్కడ ఒక పది ఉన్నాయి అనుకోండి, ఫస్ట్ నేను పుట్టినప్పటి నుంచి మంచిగా పాలు తాపుకుంటా మంచిగా చూసుకుంటా వస్తా. మహా అంటే నాకు ముప్పైలో ఒక నాలుగో మూడో ఏదైనా అవుతా కానీ బా మిగతా అన్నీ నేను దేవుడి దయ వల్ల మిగిలించుకుంటా. దాని తర్వాత ఇప్పుడు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఒక స్టెప్ బై స్టెప్ కట్టుకుంటా. ఎక్కువ చిన్నగా ఉంటే one and half month one month two month ఏంటంటే తల్లి దగ్గరే కడతా. తర్వాత ఇక్కడ వచ్చేస్తాయి అవి, ఇక్కడ నుంచి ఇప్పాలి పాలు తాగాలి. ఇక్కడ మొత్తం తినడం అలవాటు అయిపోయిన తర్వాత బయటికి కొడతా. అంటే ఇలా నేను బ్యాచ్ బ్యాచ్ బ్యాచ్గా సెట్ చేసుకుంటూ వెళ్తా. ఎప్పుడైతే ఇక్కడ ఇక్కడ ఇది కూడా తినాలి, అక్కడ కొంచెం కొంచెం పల్లి తల్లి పాలు కూడా తాపుకుంటా మనకు వచ్చిన అవసరానికి తీసుకుంటా, ఇది హెల్తీగా ఉండాలి మొత్తం చూసుకుంటా. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇప్పుడు చిన్నవి ఉన్నాయి, వాటికి వాళ్ళ తల్లి వెనకాల కట్టేయాలి, వాళ్ళని ఎట్లా మేనేజ్ చేయాలి, అది మొత్తం మేత పట్టింది దానికి ఎక్కడ తీసుకురావాలి అట్లా. టూ థౌజండ్ నైన్టీన్లో వేసిన, ఇప్పుడు వేసిన తర్వాత నా యొక్క గేదెలు నేను కొనినప్పుడు నాతో వచ్చిన పిల్లలు అప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ నా దగ్గర పది పదిహేను ఉండే. అయితే ఏడు ఏడు ఎనిమిది దాకా ఇప్పుడు ఫోర్త్ ఇయర్ అట్లా రన్నింగ్ అవుతుంది. నా దగ్గర ఎన్ని ఉన్నాయి, మిగతావి కొన్ని నేను అమ్ముకున్నా, కొన్ని ఏమో నాకు ఇప్పుడు ఉన్నాయి. అంటే ఇప్పుడు మన calculation three and half to four years forty forty two months అప్పుడు ఇది కొంచెం ఎదుగు రావడం జరుగుతుంది. అప్పుడు కరెక్ట్గా ఏం చేయాలంటే బుల్తో క్రాసింగ్ చేయించుకోవాలి. ఇంకొకటి బుల్ అనేది త్రీ ఇయర్స్కి ఒకసారి తీసేయాలి, చేంజ్ చేసేయాలి. ఇప్పుడు నేను స్టార్టింగ్ ఏం చేసిన, నా యొక్క నేను ఎప్పుడైతే బయట నుంచి తెచ్చుకున్నానో ఆ ఒక్క మంచి గేదె దూడని మంచిగా బుల్ని నేను రెడీ చేసుకుంటే ఇప్పుడు తీసుకొచ్చున్నా. ఇప్పుడు నాది బుల్ ఉంది, నా బుల్ ఇప్పుడు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ దాకా అయిపోయింది. అయితే నేను దాన్ని ఒక దగ్గర పెట్టేసిన. ఇప్పుడు దాన్ని నా గేదెలు ఏవైతే బయటికి వెళ్తున్నాయో దాంతో వద్దుతలేను, అది సపరేట్గా కట్టేసిన. అది ఎక్కడ అవసరం ఉంటే అక్కడే వద్దుతా, నాకు అమ్మాలనిపిస్తలేదు దాన్ని. దాన్ని తెచ్చిన అదొక నాకు మంచిగా సాధించి నాకు డైరీకి నాకు ఇక్కడ దాకా తెచ్చింది ఉండనని దానికి అక్కడ పెట్టిన. ఇప్పుడు నేను అప్పుడు తెచ్చుకున్న ఇప్పుడు డెవలప్ అయిన బుల్ అనేది నా దగ్గర నుంచి బయటికి తిరగడం జరుగుతుంది. అదే ఎదిగొస్తే అదే క్రాసింగ్ చేస్తున్నాం. అవసరం పడినప్పుడు ఇది కూడా వదులుతాం. గేదె బయట నుంచి ఎవరైనా తీసుకొచ్చారు మన దగ్గర క్రాసింగ్ చేయించుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని మనం మన బుల్ని వదలడం జరుగుతుంది. ఇంకొకటి, మనం గేదె తెచ్చిన తర్వాత ఫస్ట్ డైరీ సక్సెస్ అవ్వడానికి అన్సక్సెస్ అవ్వడానికి మెయిన్ ఏంటంటే డైరీని కట్టియడం, గేదెని కట్టియడం. కట్టియడం అంటే క్రాసింగ్ చేపియడం అని ప్రేరణ. అది ఎట్లా అవుతుంది అంటే ఇంకొకటి మనకి ఇప్పుడు పాలు అమ్ముకునేది ఉంది, మన కమర్షియల్ డైరీ ఒకవేళ నడుపుతున్నాం అనుకోండి, ఫోర్ మంత్స్ బిఫోర్ చేసుకోవాలి. ఇది నార్మల్గా క్యాజువల్గా చూసుకుంటే మీకు ఫార్టీ డేస్కి ఒకసారి హీట్కి వచ్చేస్తుంది. హీట్కి వచ్చినప్పుడు మనం గమనించుకున్న ఒక ఫార్టీ డేస్ వదిలేసినామా, సెకండ్ ఫార్టీ డేస్ వదిలేసినామా, ఇక్కడ ఎయిటీ డేస్ అయిపోతుంది. సెకండ్ టైం వచ్చినప్పుడు చేసుకోవాలి. అంటే వన్ ట్వంటీ డేస్ అలా మనం చూసుకొని ఒక ఫస్ట్ అయితే వదిలేయాలి, సెకండ్ కూడా థర్డ్ చేసుకోవాలంటే చేసుకోవాలి, కాదు మనకు సెకండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి మనం కట్టించిన తర్వాత పాలు అనేది ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మెల్లమెల్లగా డౌన్ అయ్యడం స్టార్ట్ అవుతుంది. దీనికి డ్రై పీరియడ్ అనేది మనకు టూ టు ఫోర్ మంత్సే ఉండాలి. ఆ డ్రై పీరియడ్ కూడా ఇవ్వాల్సింది కంపల్సరీ దానికి. ఆ సమయంలో మనం ఏం చెప్తున్నాం, బయట మేపుతున్నాం. కొంతమంది ఏం చేసేస్తారు, అది అందు గురించే మార్కెట్లో సిక్స్ మంత్స్ సెవెన్ మంత్ గేదెలు సూడి ఉన్న గేదెలు సేల్స్కి వస్తాయి. కొంతమంది ఏం చేస్తారు, అలా కూడా అది కూడా బెనిఫిషియల్. అలా ఉన్నప్పుడు మంచి మంచి గేదెలు తీసుకొచ్చి నాలుగు నెలలు మేపుకున్నాం అనుకోండి, అది వన్ థర్టీకి కొన్నది ఇది సెవెంటీకి ఎయిటీకి వస్తుంది. అలా కూడా సక్సెస్ అవ్వచ్చు. అయితే అలా మనం అట్లా ఫోర్ మంత్స్ ఏదైతే ఉంటుందో బయట మేము లాస్ట్ వన్ మంత్ తీసుకొచ్చి కట్టి మంచిగా దానికి దానా గీనా ఇచ్చిన తర్వాత హెల్తీగా చేపించుకొని మళ్ళీ ఈయన ఈమె ఇది నా పద్ధతితో నేను దీన్ని సెట్ చేసుకున్నా. సూడి గేదె హీట్కి వచ్చేసింది అనుకోండి, మన దగ్గర వచ్చేసి బుల్ చాలా హెవీగా ఉంది, దానిపైన అది చేయలేదు, అది భరించలేదు అనుకున్నప్పుడు డాక్టర్ గారిని తీపిచ్చుకొని పెట్టుకోవాలి. లేకపోతే చిన్న బుల్స్ ఎవరి దగ్గర ఉంటే సెర్చ్ చేసి దాన్ని వదలాలి. మనకు తెచ్చే మనం ఇచ్చే మేతకి గీతకి అవి చాలా ఎదుగుతాయి. లేకపోతే వన్ టైం సెకండ్ టైం వదిలేయాలి, వదిలేసిన తర్వాత థర్డ్ టైం కూడా చేసుకోవచ్చు. కానీ మొట్టమొదటిసారి వచ్చినప్పుడు కరెక్ట్గా వన్ టైం సెకండ్ టైం వదిలేసిన తర్వాత చేపించవచ్చు. న్యాచురల్గా మనకు ఒకవేళ మనకు ఫ్రీ గ్రేజింగ్ ఉన్నప్పుడు అవి వాటికి అవే ఒకవేళ అయిపోతుంది, లేకపోతే కట్టి చేపియాల్సి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నీట్నెస్ అనేది డైరీ ఫామ్లో చాలా జాగ్రత్త పడాలి. నీట్నెస్ అనేది మంచిగా చూడాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు మనకు దూడలకి ఎంత మంచిగా నీట్గా ఉన్నది. దీని తర్వాత ఒకవేళ వీటికి ఏదైనా స్కిన్ డిసీజ్ ఏదైనా వచ్చిందనుకోండి, బుటెక్స్ బుటెక్స్ అని వస్తుంది, ఒకటి స్కిన్లో ఇచ్చడం చేయడం, డాక్టర్ గారిని అడుక్కొని తీసుకొని, లేకపోతే మనకు యూట్యూబ్లో వీడియోలు చూసుకొని చేసుకొని తీసుకొని పెట్టుకోవాలి. ఏదైనా ఇప్పుడు మనకు మనం ఏది ఇట్లా నీట్నెస్ ఉందా లేదా, గేదెలకు పెడుతున్నారా పెడుతున్నారా అనేది గమనించడం ఓనర్ పని. మీరు సాయంత్రం రాగానే మొత్తం ఏవి ఎలా ఉన్నాయి అనేది, హెల్దీ ఉన్నాయా లేవా, ఖాళీ ఉట్టి పాలు చూసుకోవడం కాకుండా కూడా జర గే గేదెల పైన గేదెల దూడల పైన కూడా కొంచెం నిఘా ఉంచాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఏదో ఈరోజు షూట్ అవుతుందని మనం ఇది సాఫ్ చేసింది కాదు, మన దగ్గర డైలీ ఇట్లనే ఉంటాయి. వీటికి కూడా మ్యాట్లు అలవాటు చేసేది ఉంది. జర మన మ్యాట్లు కూడా చిన్న మ్యాట్లు వస్తున్నాయి, వాటికి వేయాలి. ఇక్కడ పెద్ద మ్యాట్లు వేస్తుంటే ఏమవుతుందంటే ఇక్కడ నడిచేది అట్లా ఉందని జర ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు సాయంత్రం రాగానే వీళ్ళు రాగానే ఏం చేస్తారు, మొత్తం తీసేస్తారు. ఇప్పుడు అక్కడ మనం వేసి ఉంచేసినాం, అది అప్పటి నుంచి అక్కడ కూర్చుంది, దానికి ఆకలిస్తుంది, లేచి తింటుంది. మనం లేవంగానే ఏం చేస్తాం, ఫోర్ ఓ క్లాక్కి నీళ్ళు పెట్టేస్తాం కరెక్ట్గా. అట్లా అలా చేసుకున్న తర్వాత మళ్ళీ వీటికి నీళ్ళు తాపిన తర్వాత తల్లిల దగ్గర వదులుతాం. ఇలా ఇక్కడ, ఇలా అక్కడ, అక్కడ కాల్షియం, ఇక్కడ కడుపు నిండుతుంది. అలా మెల్లమెల్లగా చూసుకుంటే చేసుకుంటే ఏదో జాగ్రత్తగా నడుస్తున్నాం సార్. ఇప్పుడు ఎవరి దగ్గరైనా మంచి పొలం ఉందనుకోండి సార్, చెట్లు ఉన్నాయి, ఒక చిన్న పాత షెడ్ ఉంది, వాళ్ళ దగ్గర మేత ఉంది అనుకున్నాం. అప్పుడు ఏం చేయాలంటే మనకు ఎర్రగడ్డలో లేకపోతే పెద్ద పెద్ద డైరీ ఫామ్ వాళ్ళు ఏం చేస్తారంటే సిక్స్ మంత్స్ సెవెన్ మంత్వి సుడి గేదెలు తీసేస్తుంటారు. ఆ గేదెలు తీసుకొచ్చి వాటిని ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మంచిగా మేపుకున్నారు అనుకోండి, వాటికి ఏం పని ఏమి ఉండదు, జస్ట్ పేడ తీయాలి, గడ్డేయాలి. ఈయన మోపుకు రాగానే ఈయనకు ముందైనా అమ్ముకోవచ్చు, ఈయన తర్వాత అమ్ముకోవచ్చు. సిక్స్టీ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ మధ్యలో మంచి మంచి గేదెలు తీసుకొచ్చినాను అనుకో, లక్ష లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు ఇచ్చి ఎవరైనా పట్టుకుపోతారు. మంచి దానికి అంటే తీసుకునేటప్పుడు కొనేటప్పుడు యువ రైతులు ఎవరైనా కొనుక్కోవాలనుకున్న రైతులు కొనుక్కున్నప్పుడు ఏం చూడాలంటే దానికి ఫస్ట్ రొమ్ములు చారు సన్నులు చూసుకోవాలి. ఇప్పుడు అది కాంట తీస్తుందా తీయదా అనేది ఇక దేవుడి పైన ఒక్కొక్కసారి కొంచెం అయితే రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. రిస్క్ తీసుకున్నది ఏది లేదు. ఎవడైతే అమ్ముకున్నాడో వాడు గ్యారంటీ ఇస్తుంటే వాడిని నమ్మి తీసుకోవాలి. వచ్చిన తర్వాత మనకు కాల్షియం అనేది మ్యాఫెక్స్ జీఫెక్స్ అనేది కరెక్ట్గా దాన్ని చూసుకొని లేపుకుంటే కూడా అది కూడా మనకు రాకుండా ఉంటుంది. అయితే ఫస్ట్ బ్రీడ్ మంచిది చూసుకోవాలి, హెవీ సైజ్ది మంచిది చూసుకోవాలి, నాలుగు రొమ్ములు మంచిగా ఉన్నాయా లేదా మిల్క్ వేన్ చూసుకోవాలి, మంచిగా గుంజి తీయాలి, కరెక్ట్గా వస్తున్నాయా, నాలుగు సాఫ్ ఉన్నదా, పాలు సాఫ్ ఉందా తీసుకొని తీసుకొని ఫోర్ మంత్స్ చేసుకున్నారనుకోండి, ఒకటేసారి పది తెచ్చి పదిని మంచిగా చూసుకొని మంచిగా గడ్డేసుకుంటూ చూసుకున్నాం అనుకోది, పదికి ఒక నాలుగు నలభై వేలు వేసుకున్నా కూడా ఎక్దమ్ తీన్ లాక్ చార్ లాక్ రూపాయలు కమా సక్తా రైతు ఈయన చేసిన కష్టానికి. అందుగురించే మంచిగా దూడల్ని మంచిగా కాపాడుకోండి, మీ బాడీని మీ డైరీని మంచిగా చూసుకోండి. ఇక మన చెప్పడంలో ఏదైనా కింద మీద అయితే ఇప్పుడు నాకు నేను ఎట్లా అట్మాస్ఫియర్లో ఉన్నా, నేను ఎట్లా చూసుకున్నా, నేను అట్లా చెప్పినా. నేను ఏ డైరీకి వెళ్ళలేదు, ఎక్కడ చూడలేదు, ఏ వీడియోలు చూడలేదు. నేనేం చేసుకున్నా అంటే నాకు ఏదైతే ప్రాబ్లం వస్తుంది దానికి నేను ఎట్లా ఫేస్ చేయాలి, నేను అలా ఫేస్ చేసుకుంటూ అలా చూసుకుంటా కొంచెం కొంచెం లేని జ్ఞానం యూట్యూబ్ వల్ల పెద్దవాళ్ళతో ఎన్నుకుంటా చేసుకుంటా ఎక్స్పీరియన్స్గా చూసుకుంటా చేసుకుంటా ఎక్కడి దాకా రావడం. నా చెప్పడంలో ఏదైనా నేను తప్పు చేస్తే కూడా మీకు నచ్చినట్లు మీరు చేసుకోండి, నేను చెప్తే మీరు చేయాలనేది ఏం లేదు. నా ఎక్స్పీరియన్స్ అనేది నేను షేర్ చేసిన, దీంట్లో ఏమైనా తప్పు అయితే క్షమించండి. అందరికీ నా వీడియో చూసినందుకు విన్నందుకు ధన్యవాదములు. Thank you.